అర్జున ఫల్గుణ పార్థ కిరీటి బిరుదుగొన్న విజయ.
అలాంటి విజయుడికే సంకట పరిస్థితి ఎందుకు వస్తున్నది చూద్దాం. భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదయోగం 27వ శ్లోకానికి సర్వేషం స్వాగతం.
శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్.
ఇప్పుడు ఈ శ్లోకం యొక్క పదాల యొక్క అర్థాన్ని తర్వాత తాత్పర్యాన్ని కూడా మనం నేర్చుకుందాము. శ్వశురాన్, శ్వశురాన్ అంటే మామలను. ఇక్కడ మామలు అంటే మాతులహ అంటే కూడా మామనే, అతని మేనమామ. ఈ శ్వశురాన్ అంటే శ్వశురహ అంటే పిల్లనిచ్చిన మామ, ఫాదర్ ఇన్ లా. సహృదయైవ, సహృద ప్లస్ చ ప్లస్ సేవ. సహృదయ అంటే మంచి హృదయం కలవారు, మనసున్నవారు, అంటే వాళ్ళ స్నేహితులు, గుడ్ హార్టెడ్ పర్సన్గా చెప్పచ్చు. చ అంటే మరియు, ఏవ అంటే రియల్లీ నిజంగా. సేనయోరుభయోరపి, సేనయోహ అంటే రెండు సేనలు, ఉభయోహ అంటే రెండు, అపి అంటే కూడా. అంటే ఇక్కడ అర్థం రెండు సేనల్లో కూడా శ్రేయోభిలాషులు, మామలు, ఇతర బంధువులు ఉన్నారని చెప్పడం. ఇక రెండవ పదం మనం చూసినట్టయితే తాన్, తాన్ అంటే వారిని, సమీక్ష్య, సమీక్షించడం అంటే చూడడం, పరిశీలించడం, చాలా క్షుణ్ణంగా దీర్ఘంగా పరిశీలించడం. సహ, స అంటే అంగీకారంగా, కౌంతేయ అర్జునుడు, కుంతి యొక్క పుత్రుడు, సర్వాన్ అన్నింటినీ, అందరినీ, బంధూన్ అవస్థితాన్, బంధూన్ అవస్థితాన్, బంధూన్ అంటే బంధువులను, అవస్థితాన్ అంటే అక్కడ నిలిచి ఉన్న వారిని. శ్లోకం యొక్క భావం, అర్జునుడు తన యొక్క మామలను, స్నేహితులను మరియు యుద్ధరంగములో రెండు సేనల ఉన్నటువంటి బంధువులను గమనిస్తాడు. ఇప్పుడు తదుపరి శ్లోకాన్ని నేర్చుకుందాము.
కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం.
శ్లోక పాద పదచ్ఛేదంతో అర్థాన్ని తెలుసుకుందాము. కృపయా దయతో, కరుణతో, పరయావిష్టో, పర అంటే బయట అని అర్థం ఒకటి ఉంటుంది, తర్వాత అతిగా అనే ఒక అర్థం ఉంటుంది. ఇక్కడ మన అతిగా అని తీసుకోవాల్సి వస్తుంది.
ఆవిష్టో, ఆవిష్ట అంటే నిండిపోయిన, అతిగా కృపతో నిండిపోయిన. విషీదన్ ఇదం అబ్రవీత్. విషీదన్ అంటే తీవ్రమైన వ్యాకులత, దుఃఖం, విచారం. ఇదం అంటే ఈ విషయాల్లో. ఈ విధంగా అబ్రవీత్ అని చెప్పాడు, అన్నాడు, పలికాడు అని అర్థం. తర్వాత పదం దృష్ట్వా. దృష్ట్వా అంటే గమనించిన తర్వాత, చూసిన తర్వాత. ఇమం దీన్ని, స్వజనం అంటే కుటుంబ సభ్యులు, స్వజనులు, తమవారు. కృష్ణ ఓ శ్రీకృష్ణ. యుయుత్సం, యుయుత్సం అంటే యుద్ధం చేయాలనే కోరిక. సమవస్థితం, సమవస్థితం అంటే సమక్షంలో ఉన్న వారితో. శ్లోక భావాన్ని కనుక చూసినట్టయితే తన స్వజనులను యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న స్థితిలో చూసిన అర్జునుడు కృపాభావంతో నిండిపోతాడు. ఈ అనుభూతిలో దుఃఖంతో కూరుకొని పోయి నాలో ఏమో అవుతుంది కృష్ణ అంటూ తన బాధను వ్యక్తం చేస్తాడు. ఈ పరిస్థితిలో అర్జునులో కలిగే మార్పులను వచ్చే శ్లోకంలో నేర్చుకుందాం. ధన్యవాదాలు.